విజయనగరం జిల్లా రాజాంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ బైక్ ర్యాలీకి కదం తొక్కిన యువత, విద్యార్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. కూటమి ప్రభుత్వ వ్యతిరేక గళాలు ఏకమై మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై నిరసన గళం విప్పి Rajam Assembly నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజేష్ తలే ఆధ్వర్యంలో విద్యార్థులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో Bike Rally రాజాం పట్టణంలో జి.ఎం.ఆర్ IT నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిర్వహించిన అనంతరం తహసీల్దార్ వారికి వినతి పత్రం అందజేశారు జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ ఉప అధ్యక్షులు టంకాల అచ్చెన్నాయుడు, జిల్లా వైస్ చైర్మన్ సిరిపురం జగన్మోహనరావు, ఎంపీపీలు పాల్గొన్నారు.
అండి, నేను వెరిఫై చేసేస్తాను. చెయ్యండి సార్,
బుల్లెట్ ఇవ్వనండి, బుల్లెట్ బండి ఇవ్వనండి.
మీరు వెరిఫై చేయండి సార్, మీరు వెరిఫై చేయండి సార్.
సైలెన్సర్ సైలెన్సర్ అది సైలెన్సర్ నేను ఇవ్వనండి.
మీరు కేసు రాసి ఇచ్చేయండి, మీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు ఇచ్చేయండి సార్.
ఇస్తాం, పదండి పదండి రండి పదండి.
నాకు రాసి ఇచ్చేయండి, పదండి, రాసి ఇచ్చేయండి.
ఏమైంది?
చాలా శాంతియుతంగా పీస్ఫుల్ గా అందరూ సహకరించారు. మీరేదో అత్యుత్సాహం చూపించకండి దయచేసి, మీరు అత్యుత్సాహం చూపించకండి. మాకు తెలుసు, అన్ని తెలుసు మాకు. ఆ. ఏంటి సార్, ఏంటి సార్, ఏంటి ఏంటి తప్పేంటి? మీరు చేసిన తప్పేంటి చెప్పండి సార్. ఆపకూడదు కదా సార్. ఆ. శాశ్వతమైన సార్, ఎవరికెవరు ఏమన్నారు సార్? ఏమన్నారు? నేను మీకు సార్, నేను యాజ్ ఎంపీగా వచ్చాను సార్. సార్, సార్, మా తహసీల్దార్ గారు కూడా ఉన్నారు, మీరున్నారు. ఏమన్నారు సార్? ఆ, ఏమన్నారు? మీరు ఒకసారి వెరిఫై చేయండి సార్. మీరు వెరిఫై చేసుకోండి సార్. మీ మాటలు మీ మాటలు సార్. ఆ, గౌరవించాలి కదా సార్, అగౌరవపరచకూడదు. ఏమన్నారు?